ప్రపంచ శాంతి స్థాపన కొరకు ఆంధ్రప్రదేశ్ పర్యటనలో భాగంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ నూరుల్ ఇస్లాం శాఖ డైరెక్టర్, జాతీయ press and media incharge K Tariq Ahmed పర్యటించారు. రావులపాలెంలో పత్రికా విలేకరులను కలుసుకున్న ఆయన శాంతి, సౌభ్రాతృత్వం, మానవ సమానత్వం స్థాపనలో కమ్యూనిటీ చేస్తున్న కృషిని వివరించారు. ప్రపంచ శాంతి స్థాపన విద్య, మత సామరస్యం, మానవతా సేవల ద్వారా సాధ్యమవుతుందన్నారు. అందరినీ ప్రేమించు, ఎవ్వరిని ద్వేషించకు అనే నినాదంతో తాము కృషి చేస్తున్నామన్నారు. జిల్లా అధ్యక్షులు షేక్ సుల్తాన్ మాట్లాడుతూ ప్రపంచం నేడు క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నదని, సర్వధర్మ అవతార పురుషులను గౌరవించడం ద్వారానే శాంతి స్థాపన సాధ్యమన్నారు. సెప్టెంబర్ 15 నుంచి 17వ తారీఖు వరకు కోనసీమ, మలికిపురం, రాజమండ్రి, ముమ్మిడివరం ప్రాంతాల్లో విద్యా సంస్థల్లో ప్రపంచ శాంతి స్థాపనలో విద్య పాత్ర అంశంపై సెమినార్లు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమాల్లో ప్రొఫెసర్లు, విద్యావేత్తలు, మేధావులు పాల్గొన్నారు.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। मेरा नाम तारिक अहमद है और मैं अहमदिया मुस्लिम कम्युनिटी इंडिया का स्पोक्स पर्सन हूँ। अहमदिया मुस्लिम कम्युनिटी की बुनियाद सन 1889 में रखी गई और इस जमात का मकसद ये है कि इंसान को खुदा के साथ जोड़ा जाए और इंसान का आपस में एक दूसरे के साथ प्यार और मोहब्बत और हमदर्दी का जज्बा पैदा किया जाए। तो इन्हीं तालीमात को दुनिया में फैलाने के लिए जमात अहमदिया कायम हुई है और आज ये जमात पूरे हिंदुस्तान में 1200 से ज़्यादा शहरों में कायम है और पूरे विश्व में 215 से ज़्यादा मुल्क में ये जमात कायम है। जमात अहमदिया के सुप्रीम हेड हज़रत मिर्ज़ा मसरूर अहमद साहब पिछले 18-19 सालों से दुनिया को ये तवज्जो दिला रहे हैं कि ये दुनिया बड़ी तेज़ी के साथ तीसरी आलमी जंग की तरफ बढ़ रही है। तो इस मौके पर दुनिया में अमन स्थापित करने के लिए हमारी क्या ज़िम्मेदारियां हैं, मुख्तलिफ़ वर्ल्ड लीडर्स की क्या ज़िम्मेदारियां हैं, रिलीजियस लीडर्स की क्या ज़िम्मेदारियां हैं, पॉलिटिकल लीडर्स से जमात अहमदिया के आलमगीर इमाम ने बड़ी तफसीली शिक्षाएँ और तालीमात दुनिया को दी हैं। उनकी जो भी तालीमात हैं वो इस किताब।
నా పేరు మొహమ్మద్ జావీద్ అహ్మద్ పాషా. నేను అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ ప్రజా సంబంధాల అధికారిగా నేను సేవలు చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ వ్యవస్థాపకులు హజరత్ మిర్జా గులాం అహ్మద్ గారు 1889వ సంవత్సరంలో ఈ కమ్యూనిటీ స్థాపించడం జరిగింది. వారు కమ్యూనిటీ స్థాపన యొక్క ప్రధానమైన ఉద్దేశాన్ని ఏమన్నారంటే, దేవుడికి దాసుడికి మధ్యలో ఈ ఆధునిక కాలం వల్ల ఏదైతే వ్యత్యాసం వచ్చిందో దానిని నేను పునర్నిర్మించడానికి రావడం జరిగిందని చెప్పడం జరిగింది. ఆ యొక్క బోధనలను అనుసరిస్తూనే సర్వమానవులు, సర్వ అవతార పురుషులను మనం పరస్పరంగా గౌరవించినప్పుడు మాత్రమే మనం ప్రపంచంలో శాంతి స్థాపించవచ్చనే లక్ష్యంతో ఈరోజు అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ దాదాపు 200 పైగా దేశాలలో ఈ శాంతి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
నేడు ఐదవ ఖలీఫాగా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ ఖలీఫాగా హజరత్ మిర్జా మస్రూర్ అహ్మద్ గారు సేవలు అందించడం జరుగుతుంది. వారు ప్రపంచంలోని అనేక పార్లమెంట్లలో వారు శాంతి స్థాపన కొరకై ప్రసంగాలు చేయడం జరిగింది. అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ నినాదం అందరినీ ప్రేమించు, ఎవరిని ద్వేషించకు. ఆ యొక్క శాంతియుతమైన సందేశాన్ని వ్యాపింపజేసే క్రమంలో వారు చేసిన ప్రసంగాల సంకలనం ప్రపంచ సంక్షోభం మరియు శాంతి మార్గం అనేది యొక్క గ్రంథంలో వారి యొక్క ప్రసంగాలు ఉండడం జరిగింది. ఆ యొక్క లక్ష్యంతోనే ఈ యొక్క పవిత్రమైన మన గోదావరి జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కూడా కుల మతాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి ఉండాలి అనే యొక్క లక్ష్యంతో ప్రపంచ శాంతిలో విద్యావంతుల పాత్ర అనే అంశం మీద, అదేవిధంగా ప్రపంచ శాంతి స్థాపనలో విద్య పాత్ర అనే అంశం మీద కూడా గత కొన్ని రోజులుగా మేము సెమినార్లు కూడా వివిధ డిగ్రీ పీజీ కాలేజీలలో నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే మా యొక్క నినాదం ఏదైతే ఉందో అందరినీ ప్రేమించు, ఎవరిని ద్వేషించకు అనే ఈ లక్ష్యంతో ముందుకెళ్తున్నామో దానికి అందరూ సహకరిస్తూ ఏదైతే వేగంగా ప్రపంచం ఇప్పుడు మనం పత్రికల్లో చూసినట్లయితే మూడో ప్రపంచ యుద్ధం.